Hi hello. ఇప్పుడు తెల్లవారుజామున మూడున్నర అవుతుంది. నాకు ఒకటిన్నరకు మెలకు వచ్చేసేసి నిద్ర పట్టక వీడియోలు చూస్తూ ఉన్నాను అనమాట. ఏంటి మన టెర్రరిస్ట్ యాక్టివిటీస్కి సంబంధించి. మళ్ళీ ఇప్పుడు వచ్చి పడుకుందామని చెప్పేసేసి కాస్త ఇదిగా అనిపించి వచ్చి పడుకుంటే నిద్ర పట్టట్లే, ఆలోచనలు వస్తున్నాయి. ఎందుకో తెలుసా? అవునండి, ఇంతటిదాకా మనము ముస్లిమ్స్ నుంచే మనకు ముప్పు ఉంది అనుకుంటున్నాం. కానీ ఇక పైన మన భారతీయులతో, అందులో హిందువులతో కూడా ముప్పు ఉంటుందని నాకు అనిపించింది. ఎందుకంటే నేనే ఒక ప్రత్యక్ష ఉదాహరణ. ఇరవై నెలల మించి నాకు జీతం లేక ఒక ఆడపిల్లని, ఎవరూ లేని ఒంటరిదాన్ని, న్యూరో పేషెంట్ని నన్ను హరాస్ చేస్తూ ఇరవై నెలలుగా జీతం లేకుండా, కనీస జాలి దయ కూడా లేకుండా నా మీద ఎన్నో రకాలుగా నా పర్సనల్ ఇష్యూస్ని తెర మీదకి తీసుకొచ్చి చాలా హరాస్ చేస్తూ నన్ను ఎన్నిసార్లు ఇది చేసినా కూడా పట్టించుకోకుండా, గవర్నమెంట్ దగ్గర తిరిగినా పట్టించుకోకుండా ఉంటే రేపు పొద్దున అందరూ నాలాగా ఓపికగా ఉండలేరు కదండి. అందరూ నాలాగా వెయిట్ చేయలేరు కదా. బేసిక్గా మనిషి బతకడానికి తిండి కావాలి కదా. ఇప్పుడు నేను న్యూరో పేషెంట్ని, నాకు ఎంత పెయిన్స్ వచ్చి విపరీతంగా చాలా అవస్థ అవుతుంది, దానికి మెడిసిన్ కావాలి కదా. ఇవన్నీ అంటే చుట్టుపక్కల వాళ్ళు కానీ ఎవరు కానీ ఒక మానవతా దృక్పథం అనేది లేకుండా ప్రొఫెషనల్స్ ఉంటారంటే ఎందుకు ఉండరండి? ఒక ప్రొఫెషనల్ నాలెడ్జ్ గుర్తించకపోగా పైనుంచి మంచి పనులు చేస్తామంటే ఇలాంటి అలిగేషన్స్ అన్నీ పెట్టి ఈ విధంగా అన్యాయాలు చేసేస్తుంటే ఖచ్చితంగా సొసైటీ మీద ఒక ఏహ్యభావం కలిసి, అవును వాళ్ళందరూ ఎటుపోతే నాకేంటి అని చెప్పేసేసి డబ్బు కోసం ప్రొఫెషనల్స్ ఖచ్చితంగా దిగజారుతారు. ఎందుకు దిగజారండి? అందరు నాలాగా ఓపికగా ఉంటారా? ఇరవై నెలలు అయింది, ఎవరు బతకగలుగుతారండి? ఇంటి రెంట్ వాళ్ళు ఊరుకుంటారా? లేకపోతే బయట సరుకుల వాళ్ళు ఊరుకుంటారా? తినడం ఆగిపోతుంది, ఏది ఆగుతుంది లైఫ్లో? సో నాకు అనిపించింది అనమాట ఇమీడియట్గా ఒక వీడియో చేయాలని. సో రేపు పొద్దున అవును హిందూ ఇదే వ్యతిరేకత భారతదేశం ఇలాగే తగలడితే, ఇలా ప్రొఫెషనల్స్ని ఇలా తొక్కేస్తూ ఉంటే, నాలెడ్జ్ ఉన్న వాళ్ళని అందరినీ తొక్కేసి అడ్డమైన వాళ్ళందరూ అంటే if you don't mind నాకు చాలా మండుతోంది. ఎటువంటి నాలెడ్జ్ లేని వాళ్ళు, ఎటువంటి ఇది చేయని వాళ్ళు, వాళ్ళ కులం మత రాజకీయాలు చేసుకుంటూ రాజకీయాలు చేసుకుంటూ ఒక ప్రొఫెషనల్స్గా ఉండి చెడగొడుతూ ప్రొఫెసర్లు ఉన్నారు ఈరోజు అంటే ఒక ప్రొఫెసర్ ఎంత ఓ అంటే వాళ్ళని నేను సమర్థిస్తున్నానని కాదండి. రేపొద్దున మన నుంచి కూడా వ్యతిరేకత ఎదురై వాళ్ళకి డబ్బు కమ్ముడు పోయి ఖచ్చితంగా సొసైటీ మీద ఒక ఏహ్యభావం అనేది ఇప్పటికే నాకు కలిగింది. కాకపోతే నేనంటే ఆ దిశలో పెరగలేదు కాబట్టి మహా అంటే చచ్చిపోతానేమో ఇంకో నెల రోజులు వెయిట్ చేసేసి, అధికారులు న్యాయం చేయట్లేదు కదా అని. కానీ అందరు నాలా ఉండరు కదా ఓపికగా. ఒక సినిమాలో అర్జున్ ముప్పై ఏళ్ల క్రితం ఒక సినిమా వచ్చింది, కరెక్ట్గా గుర్తుకులేదు. అందులో అబ్బాస్ ఉంటాడు, వాడు బ్రాహ్మడు.
బ్రాహ్మణ్స్ కూడా ఇందులోకి పోతున్నారు అంటే నా తల్లిదండ్రులకు కనీసం నేను తిండి పెట్టలేకపోతున్నాను, ఈ సొసైటీతో నాకేం పని అని అంటాడు వాడు. ఎక్కడ పోతే నాకెందుకు అని అంటాడు అనమాట. సో అంటే ఈ విధంగా రేపు తయారవుతారు, ఖచ్చితంగా తయారవుతారండి. ఇది నిర్లక్ష్యం చేస్తే కుల మత రాజకీయాలను అడ్డు పెట్టుకొని, ఆ తర్వాత రిజర్వేషన్లను అడ్డు పెట్టుకొని వచ్చి ఏమీ చదువులు రాకుండా రాజకీయాలు చేస్తూ రా నాలెడ్జ్ ఉన్న వాళ్ళని తొక్కేస్తూ ఉంటే Frustration కు లోనై ఎవడైనా ఇదే చేస్తాడు రేపొద్దున. భారతదేశంలో ఉన్న అతిపెద్ద దరిద్రమే ఇది. దాన్ని పక్క దేశాలు టెర్రరిస్టులు ఉపయోగించుకుంటున్నారు. తస్మాత్ జాగ్రత్త.